ఏపీ మరియు టిఎస్ ఈ రెండు రాష్ట్రాలకు అనుకూలంగా ఉండి అధిక దిగుబడి ఇస్తున్నటువంటి టాప్ 5 హైబ్రిడ్ దొడ్డు వరి రకాల గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. విత్తన ఎంపిక అనేది ఎప్పుడైనా కూడా మన ప్రాంతానికి అనుకూలంగా ఉండి రోగాలను తెగుళ్లను తట్టుకొని అధిక దిగుబడి ఇచ్చే విత్తన రకాన్ని రైతన్నలు ఎంచుకోవలసి ఉంటుంది. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక వీడియోని లైక్ చేసినట్లయితే తోటి రైతులకు సజెషన్లోకి వెళుతుంది. ఈ హైబ్రిడ్ విత్తనాలు అనేవి ఒక ఎకరానికి వచ్చేసి 6 నుండి 9 కేజీల విత్తనాలు అవసరం అవుతూ ఉంటాయి. ఈ వరి నారు అనేది పోసిన 21 నుండి 25 రోజుల మధ్యలో ఖచ్చితంగా ఈ వరి నాట్లు అనేది వేసుకోవాల్సి ఉంటుంది. వీటిని వచ్చేసి ఒంటికర్రగా వరి నాట్లు అనేది వేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ హైబ్రిడ్ వరి సాగులలో టైం టు టైము ఎరువులు అనేవి వేసుకున్నప్పుడే రైతన్నలకు దిగుబడులు అనేవి ఎక్కువ వచ్చే అవకాశాలు అనేవి ఉన్నాయి. అయితే ఈ వీడియోలో వచ్చేసి టాప్ 5 విత్తన రకాల గురించి కనుక చూసుకున్నట్లయితే నెంబర్ 1 మహేంద్ర సీడ్స్ వారి MP 3030 plus. దీని యొక్క పంట కాలము వానాకాలంలో 120 నుండి 125 రోజులుగా ఉంటుంది. యాసంగిలో అయితే 130 నుండి 135 రోజులుగా ఉంటుంది. ఇది బిఎల్బిని సమర్థవంతంగా తట్టుకుంటుంది. ఒక్కొక్క గంటకు వచ్చేసి 20 నుండి 30 వరకు పిలకలు అనేటివి వస్తాయి. ఇది వచ్చేసి ఒక ఎకరానికి 35 నుండి 40 క్వింటాల దిగుబడిని ఇస్తుంది. నెంబర్ 2 లక్ష్మీ సీడ్స్ వారి మెహర్. ఇది వచ్చేసి హైబ్రిడ్ విత్తన రకము. దీని యొక్క పంట కాలము 120 నుండి 125 రోజులుగా ఉంటుంది. ఇది మెడ ఇరుపు అగ్గి తెగులను సమర్థవంతంగా తట్టుకుంటుంది. ఒక్కొక్క గంటకు వచ్చేసి 15 నుండి 30 వరకు ఈ పిలకలు అనేటివి వస్తాయి. ఇది వచ్చేసి ఒక ఎకరానికి 35 నుండి 40 క్వింటాల దిగుబడిని ఇస్తుంది. నెంబర్ 3 పయనీర్ సీడ్స్ వారి 27P37. ఇది హైబ్రిడ్ విత్తన రకము. దీని యొక్క పంట కాలము వచ్చేసి 130 నుండి 140 రోజులుగా ఉంటుంది. ఇది బిఎల్బిని సమర్థవంతంగా తట్టుకుంటుంది. ఇది ఒక ఎకరానికి వచ్చేసి 35 నుండి 40 క్వింటాల దిగుబడిని ఇస్తుంది. నెంబర్ 4 siri సీడ్స్ వారి 2288 star. ఇది వచ్చేసి హైబ్రిడ్ విత్తన రకము. దీని యొక్క పంట కాలము 115 నుండి 120 రోజులుగా ఉంటుంది. ఇది అగ్గి తెగులను సమర్థవంతంగా తట్టుకుంటుంది. ఇది వచ్చేసి ఒక ఎకరానికి 35 నుండి 40 క్వింటాల దిగుబడిని ఇస్తుంది. ఒక్కొక్క గంటకు వచ్చేసి 35 నుండి 40 వరకు ఈ పిలకలు అనేటివి వస్తాయి. నెంబర్ 5 RX 100. ఇది వచ్చేసి హైబ్రిడ్ విత్తన రకము. దీని యొక్క పంట కాలము 115 నుండి 125 రోజులుగా ఉంటుంది. ఒక ఎకరానికి వచ్చేసి 35 నుండి 40 క్వింటాల దిగుబడిని ఇస్తుంది. ఇది అగ్గి తెగులు, మెడ ఇరుపు తెగులను సమర్థవంతంగా తట్టుకుంటుంది. ఈ టాప్ 5 విత్తన రకాలు అనేవి మన రాష్ట్రాల్లో గత 2-3 సంవత్సరాలుగా అధిక దిగుబడి ఇస్తున్నటువంటి విత్తన రకాలు. ఇవే కాకుండా Kaveri 468, Ankur seeds వారి 788, bio seeds వారి 799, vnr seeds వారి 2228 ఇవన్నీ కూడా అధిక దిగుబడి ఇస్తున్నటువంటి విత్తన రకాలు.
మీలో ఎవరైనా విత్తన రకాలు కనుక సాగు చేసి కనుక ఉన్నట్లయితే వీటి యొక్క దిగుబడి ఎలా ఉందో కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి. తోటి రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.